AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన వీక్షకులారా, ఒక చిన్న సామాన్యమైన జీవిని కేంద్రీకరించి పవిత్ర ఖురాన్లో ఒక పూర్తి అధ్యాయం అవతరించబడిందని తెలిస్తే మీకు ఆశ్చర్యం కలిగవచ్చు. ఆ అధ్యాయం సూరత్ అన్నమ్ల్ అని పిలువబడుతుంది. దీని అర్థం చీమ అని. అల్లా ఈ చిన్న జీవికి ఇంతటి ప్రాముఖ్యతను ఇచ్చి ఒక సూరాకు దాని పేరును పెట్టాడు. ఇంట్లో చీమలను చంపడం ఇస్లాంలో నిరుత్సాహపరచబడుతుంది. చీమల రాక కొన్నిసార్లు అల్లాహ్ నుండి వచ్చిన సందేశంగా లేదా సంకేతంగా కనిపించవచ్చు. ఈ కథ ద్వారా ఈ చిన్న జీవి అల్లాహ్ దృష్టిలో ఎందుకు ఇంత ప్రత్యేకమైనది మరియు దాని వెనుక రహస్యం ఏమిటి అనేది మనం తెలుసుకోవచ్చు. ఒకసారి ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం నది ఒడ్డున అల్లాహ్ను ధ్యానిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా ఒక చీమ ఆహారాన్ని తీసుకుని నదివైపు వెళుతున్నట్లు ఆయన చూశారు. చీమ నెమ్మదిగా జాగ్రత్తగా నది ఒడ్డును చేరుకుంది. అప్పుడు ఒక కప్ప నీటి నుండి బయటకు వచ్చి నోరు తెరిచింది. చీమ శాంతంగా కప్ప నోటిలోకి నడిచింది. దీనిని చూసిన సులైమాన్ నబికప్ప చీమను తినబోతుందని భావించారు. కాని తరువాత జరిగినది ఆశ్చర్యకరంగా ఉంది. కప్ప నోరు మూసుకుని నీటి అడుగుకు మునిగింది. కొంత సమయం తర్వాత కప్ప పైకి వచ్చి నోరు తెరిచినప్పుడు అదే చీమ సురక్షితంగా బయటకు వచ్చింది. కాని చీమ మొదట తీసుకువెళ్లిన ఆహారం దాని నోటి నుండి అదృశ్యమైంది. పక్షులు, జంతువులు, కీటకాలు, చెట్లతో మాట్లాడే సామర్థ్యం పొందిన ఏకైక ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం. ఆయన చీమను పిలిచి అడిగారు, నీవు ఆహారంతో వెళుతున్నట్లు నేను చూశాను. నీవు కప్ప నోటిలోకి వెళ్ళావు, తిరిగి వచ్చినప్పుడు ఆహారం లేదు. ఏమైంది? చీమ వినయంగా జవాబిచ్చింది, అల్లాహ్ యొక్క దూతా, నేను నది అడుగున ఒక రాయి కింద నివసించే ఒక పురుగుకు ఆహారాన్ని తీసుకెళ్తాను. ఆ పురుగు బయటకు రాగలదు లేదా ఆహారాన్ని సేకరించగలదు అనే విధంగా అల్లాహ్ సృష్టించలేదు. ఆ బాధ్యతను అల్లాహ్ నాకు ఇచ్చాడు. కప్ప నన్ను నోటిలో తీసుకుని నీటి అడుగుకు తీసుకెళ్తుంది. నేను ఆ పురుగుకు ఆహారం ఇస్తాను, అది సంతృప్తి చెందుతుంది. తరువాత కప్ప నన్ను తిరిగి ఒడ్డుకు తీసుకొస్తుంది. ఇది విని ఆశ్చర్యపడిన సులైమాన్ నబీ అడిగారు, నీవు పురుగుకు ఆహారమిచ్చినప్పుడు అది ఏదైనా చెబుతుందా? చీమ జవాబిచ్చింది, అవునువో దూత, అది ఎల్లప్పుడూ ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెబుతుంది. అది ఏమి చెబుతుంది అని సులైమాన్ నబీ అడిగినప్పుడు చీమ చెప్పింది, అది చెబుతుంది, కరుణామయుడు అన్నీ ఇచ్చేవాడైనా అల్లాహీ లోతైన సముద్రం అడుగున కూడా నన్ను మరచిపోలేదు. అలాంటప్పుడు తన సృష్టులలో అత్యంత శ్రేష్ఠుడైన మానవుణ్ణి ఆయన ఎలా మర్చిపోతాడు? అలాగే ఒకసారి సులైమాన్ నబీ తన పెద్ద సైన్యంతో ముందుకు సాగుతున్నారు. అప్పుడు ఒక చీమ ఇతర చీమలను హెచ్చరించింది, ఓ చీమలారా, త్వరగా మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి, సులైమాన్ మరియు అతని సైన్యం తెలియకుండా మిమ్మల్ని తొక్కకుండా ఉండటానికి. ఈ మాటలు విన్న సులైమాన్ నబీ నవ్వి అల్లాకు కృతజ్ఞతలు చెప్పారు. ఓ అల్లాహీ, చీమ భాషను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని నీవు నాకు ఇచ్చావు కాబట్టిని సృష్టులపై న్యాయం మరియు దయను చూపించే శక్తిని నాకివ్వు. ఇస్లామిక పండితులు చెబుతారు, ఇంట్లో చీమలు తరచూ కనిపించడం ఆశీర్వాదాలు మరియు జీవనోపాధి ఆ ఇంటికి వస్తున్న సూచన. అల్లాహ్ జీవనోపాధిని పెంచే చోట చీమలు సహజంగా వస్తాయి. చీమలను ఒక ఇబ్బందిగా చూడకుండా వాటిని ఆశ యొక్క సంకేతంగా చూడండి. చీమలు గుడ్లతో వస్తే జీవనోపాధి మరియు ఆర్థిక సౌకర్యంలో వృద్ధిని సూచించే శుభసూచన. బియ్యం పాత్రలో నల్ల చీమలు ఆకస్మిక ఆర్థిక లాభం లేదా కోల్పోయిన డబ్బు తిరిగి రావడం. ఆభరణాల పెట్టెలో చీమలు బంగారం నగలు లేదా విలువైన ఏదో లభిస్తుందనే సూచన. ఇంటి ఉత్తర భాగంలో చీమలు సంతోషం, భావోద్వేగ శాంతి, కుటుంబ ఐక్యత. పశ్చిమ భాగంలో చీమలు విదేశీ ప్రయాణం, కొత్త అవకాశాలు, మెరుగైన భవిష్యత్తు. చీమలను చంపవద్దు. మనం తరచూ చీమలను కీటకనాశనులతో క్రూరంగా చంపుతాము. కాని అవి హాని కలిగించనంతవరకు వాటిని చంపకూడదు. విషపూరితం కాని ఆహారం లేదా వస్తువులను నాశనం చేయని చీమలను ఇబ్బంది పెట్టకూడదు. వాటి జీవనోపాధి కూడా అల్లాహ్ నుండి వస్తుంది, మనదిలాగానే. అలాగే మరొక కథ. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి దారిలో నడుస్తున్నప్పుడు ఒక చీమ నేలపై పడి కాళ్లను కదిలిస్తూ అల్లాహ్ను ప్రార్థిస్తున్నట్లు చూశారు. లోకనాథా, మేము కూడా నీ సృష్టులమే. వర్షం కోసం వేడుకోవడానికి మాకు కూడా హక్కు ఉంది. వర్షం రాకపోతే మేము నాశనమవుతాము. ఈ హృదయస్పర్శమైన ప్రార్థనను విని సులైమాన్ నబీ తన సహచరులతో అన్నారు, మనం ముందుకు వెళ్లనవసరం లేదు. ఇంకొకరి ప్రార్థన వల్ల వర్షం వచ్చింది, మనం వెనక్కి తిరిగి వెళదాం. దీని నుండి మనం తెలుసుకోవలసిన, అల్లాహ్ యొక్క ప్రతి సృష్టి ఆయనను స్తుతిస్తుంది, ముఖ్యంగా చీమలు. అవి ఎల్లప్పుడూ అల్లాను స్మరిస్తూ ప్రార్థిస్తూ ఉంటాయి. కాని ఆయన యొక్క అత్యంత శ్రేష్ఠ సృష్టి అయిన మనం ఈ లోక గందరగోళంలో మునిగిపోయి ఆయనను పిలవడానికి సమయం కనుగొనము. అల్లా, మా హృదయాలను నీవైపు తిప్పు. ఈ లోక ప్రలోభాల నుండి మమ్మల్ని విముక్తి చేయి. నిన్ను మాత్రమే ఆశ్రయించేవారి గుండెలలో మమ్మల్ని చేర్చు. కరుణామయుడైన నాయకాని ఆశీర్వాదాన్ని మాకు ప్రసాదించు. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.